జనరల్గా దేవుడి దృష్టిలో భక్తులందరూ సమానమే అంటారు. కానీ టీటీడీ దృష్టిలో విఐపి భక్తులు కొంచెం ఎక్కువ సమానం అనేది.
అధ్యక్షుడే రోజుకు 4,000 5,000 విఐపి పాసులు ఇచ్చేవాడు. నేను 30-40 కూడా ఇవ్వను. తిడతా ఉన్నారు వీడు ఇవ్వట్లేదు దర్శనాలని. ఇంకొక 100 మంది తిట్టుకుంటారు. తిట్టుకొని నేనేం చేయగలుగుతాను దానివల్ల?
అంటే భక్తులు స్వామి గురించి కాకుండా తిరుమల గురించి ఇంకో రకంగా వినాల్సి రావడం అనే పరిస్థితిని ఎలా చూడాల్సి ఉంది?
కొన్ని కొన్ని మనం ఆపలేము కదా, ప్రతి ఒక్కటి బయటకు వస్తుంది, దాన్ని దాచలేము మనం.
కానీ పర్సనల్ గా బిఆర్ నాయుడు గారి మీద కూడా అటాక్ చేస్తున్నారుగా మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి కానీ.
చేయని ఏదో రాజకీయంగా చేయాలని చూస్తున్నారు ఆయన. చేస్తే చేయనివ్వండి, నాకేమి ఇబ్బంది లేదు. నేను కూడా తప్పు చేస్తే భయపడాలి.
వరుస పెట్టి స్కామ్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి రావడం అనేది ప్రతిపక్షాన్ని గ్రిల్ చేయడానికి టీటీడీని వాడుతున్నారు అనేది దాని
తప్పే ఉంది, వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి కదా ఎలిగేషన్ వచ్చినప్పుడు తప్పు.
అప్పటి గవర్నమెంట్ని హెడ్ చేసినటువంటి ముఖ్యమంత్రిగా హెడ్ చేసినటువంటి ఇప్పటి మాజీ ముఖ్యమంత్రి ఆయన చాలా తేలిగ్గా చాలా చిన్నది అని మాట్లాడారు.
వేల కోట్లు మింగేసే వ్యక్తి మరి 140-150 కోట్లు ఆయనకి లెక్కలో చిన్నదే కదా.
140, 150 కోట్లు అంటే ఆయన 70,000 80,000 అనే మాట్లాడుతున్నారు. 70,000 80,000 మాత్రమే.
ఆయనకి ఏమన్నా పిచ్చా?
ఇవన్నీ ప్రాయశ్చిత్తం చేసుకుంటే పోతాయంట కదా, ఇవన్నీ ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు ఎవరైనా అట్లా.
దేవుడు ఉండు సొమ్ము తినేసి ప్రాయశ్చిత్తం చేసుకుంటా సరిపోద్దా? టీటీడీ చైర్మన్ ఇవ్వగానే నువ్వు వెంకటేశ్వర స్వామి భక్తుడు అయిపోతావా? ఎట్లయితావు నువ్వు?
అపారమైన భక్తి ఉంది అనేది ఆయన డైలాగ్ నేను చెప్పింది.
అపారమైన భక్తుడు అదే చెప్తాను కదా.
అపారమైన
సువార్తలు చదువుతాడు వచ్చి మీడియా ముందు కూర్చొని ఆ మాండలికంలో మాట్లాడుతూ ఉంటాడు, సువార్తలు చెప్తా ఉంటారు పొద్దున్నే టీవీలో. హార్డ్కోర్ క్రిస్టియన్ కదా. ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు వీళ్ళు ఎవరు పనికిరారు ఆ యాక్టింగ్లో. స్టాంపేడ్ జరిగిందని కూడా ఇన్ఛార్జ్ ఆయనే. నేనంటాను నువ్వు 25-30 మందిని ఇక్కడ తమిళనాడు నుంచి గుండాలు తీసుకొచ్చి అసలు మహా కొడితే 3000 లేరండి ఆ ప్రాంగణంలో. నా డౌట్
మిమ్మల్ని డిఫేమ్ చేయడం కోసం కావాలని చేసిందని నేను అనుకుంటున్నాను.
కావాలని చేసింది అది.
క్లియర్.
ఎస్,
ఎక్కువ మంది అంతగా లోతుగా వెళ్ళిన ఒక సబ్జెక్టు టీటీడీలో ఉన్నటువంటి అన్య మతస్థులు పనిచేయడం అనేది.
హిందూ టెంపుల్లో హిందువులే పనిచేయాలి.
మీరు చాలా ఫర్మ్ ఈ విషయంలో.
ఎస్, నువ్వు మక్కా మసీదులో పోయి నువ్వు హిందూ పనిచేస్తాడా? రాణిస్తారా ఆడికి? రానిరుగా. వాటికన్ సిటీలో ఎవడన్నా
అదే రీజన్ తోటి జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్ మీరు అదే కారణంతో అడుగుతున్నారు.
ఎస్ ఇప్పుడు వచ్చినా కానీ ఆయన డిక్లరేషన్ అడుగుతాం, బరాబర్ అడుగుతాం, లేస్తాం.
ఏమో ఒక మాజీ ముఖ్యమంత్రిని అసలు దేవుడి దగ్గర రాకుండా అడ్డుకుంటున్నారేమో అన్నట్లు కనిపిస్తుంది మీరు.
ఎవరు అడ్డుకున్నారు డిక్లరేషన్? నువ్వు క్రిస్టియన్వి.
ఆయనకేం తెలియదండి. బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో ఆయనకేం తెలియదు.
అంటే
ఏం రూమ్లో కూర్చుంటాడు అంతే. పబ్జి గేములు అవి ఇవి ఆడుకుంటాడు, లెక్కలు చూసుకుంటా ఉంటాడు, లెక్కలు చూసుకుంటూ ఉంటాడు.
ముఖ్యమంత్రిగా చేశారు కదా సార్, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు.
ఆయనకేం తెలియదు, పరిపాలన గురించి అవగాహన కూడా లేదు.
సార్ మీరు చూడడానికి మామూలుగా ఆహార్యం విషయంలో చాలా సాఫ్ట్గా కనిపిస్తారు, మాటల విషయంలో చాలా అగ్రెసివ్గా ఉన్నారు. బహుశా ఇదే మిమ్మల్ని టార్గెట్ చేయడానికి కూడా కారణం అనుకోవచ్చా? మామూలు <laughs> మిమ్మల్ని
చేస్తే నాకేం ఫరక్ పడుతుంది చెప్పండి, వాళ్ళు ఏం చేయగలుగుతారు నన్ను?
అమరావతి గుడికి సంబంధించి ఏం జరిగింది? ఆపేశారు అప్పుడేమన్నా? ఏం జరిగింది అసలు?
ఏదో తూతూ మంత్రంగా చేశారు. దాన్ని ఇప్పుడు మళ్ళీ 260 కోట్లు పెట్టి
దానికి డబ్బులు టీటీడీయే కదా సార్, దాన్ని ఎందుకు ఆపడం అసలు? ఏంటి ఉద్దేశం? పోనీ గవర్నమెంట్ డబ్బులు పెట్టాల్సిన పని కూడా లేదు కదా, రాజధాని ఉండని ఉండకపోనియండి.
నేను చెప్తే కదా వాళ్ళంతా షట్కారి వాళ్ళని, మళ్ళీ నువ్వు అదే అడుగుతావు.
<laughs>
నీకు క్రిస్టియన్ ఏముంటుంది వెంకటేశ్వర స్వామి గుడి కట్టాలని?
సార్ నీకు రాజధాని అంటే ఇష్టం లేదు, ఓకే అర్థం చేసుకుంటాం.
హిందూ అయితే ఉంటుంది.
మరి గుడి ఏమైంది, గుడి ఏం చేసింది అనేది కదా.
ఆయన అడుగు.
మిమ్మల్ని పర్సనల్గా ఏమైనా టార్గెట్ చేసిన పరిస్థితులు కనిపించినాయి అప్పుడు కానీ?
చాలా చేశారు అవన్నీ, ఇప్పుడు వద్దులేండి. ఇది సాయంత్రం దాకా చెప్తాను నేను కూర్చోండి. ఈ చుట్టుపక్కనే ఉండేవాళ్ళు, ఒక నా మూమెంట్స్ అబ్జర్వ్ చేసేవాళ్ళు, నా మీద రెక్కీ చేశాడు,
ఏదైనా ఎగ్జిక్యూట్ చేయాలని ట్రై చేశారా?
ట్రై చేశాడు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు సార్ ఇప్పుడు కూడా అలాగే ఉంటుందా కోపం మరి?
ఏమో తెలియదు, ఏమైనా జరగచ్చు.